Strawberry barfi కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Strawberry Barfi తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: స్ట్రాబెర్రీలు పది, పంచదార ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, జీడిపప్పు పది గ్రాములు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి కొద్దిగా.
ఫస్ట్ స్ట్రాబెర్రీస్ తీసుకున్నాం కదండి, అవి మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అవుతుంది.
ఓ స్ట్రాబెర్రీస్ జస్ట్ అలా మామూలుగా గ్రైండ్ చేసేసుకోవటమే కదా, రా స్ట్రాబెర్రీస్. ఓకే.
షుగర్ అండి ఇది, ఇది వేసుకుందాం. దీనికి హాఫ్ కప్ వాటర్ వేసుకుందాం.
సో మనకి ఫస్ట్ పాకం పట్టుకోవాలి కదా. సో ఇప్పుడు ఇదంతా కరిగించాలి కదా,
తీగ పాకం వచ్చే వరకు దీన్ని కలుపుతూ ఉండాలండి.
కలుపుతూనే ఉండాలా? ఓకే. అవును, ఇంతకీ మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్డ్.
అరేంజ్డ్ మ్యారేజేనా? ఎన్ని ఇయర్స్ అయింది మీ మ్యారేజ్ అయ్యి?
త్రీ ఇయర్స్ అయిందండి.
ఈ ఏప్రిల్కి త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
త్రీ ఇయర్స్. ఏప్రిల్కి త్రీ ఇయర్సా? ఓ, సో అయితే మీది ఏ ప్లేస్ మరి? వైజాగేనా లేకపోతే?
వైజాగ్.
వైజాగ్, ఇద్దరిది వైజాగేనా? Oh very good. So first Valentine's డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
సో ఫస్ట్ కంటే మాకు థర్డ్ వ్యాలంటైన్స్ డే చాలా స్పెషల్ అండి.
అవునా, ఎందుకలా?
ఎందుకంటే ఈ సంవత్సరం మా జీవితంలో ఒక చిన్నారి పాప ప్రవేశించింది.
ఓ వెరీ నైస్, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you very much.
Okay.
మా నా వైఫ్ నాకు ఒక she gifted me a cute baby girl.
అవునా, ఏం పేరు పెట్టారు మీ పాపకి?
ఇంకా లేదంటే we are in that process.
Oh so చిన్న పాప కాబట్టి ఓ సో అయితే చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చారనమాట ఈ వ్యాలంటైన్స్ డేకి, Memorable gift, very nice.
చిన్న పాప. అవునండి. So తనకి ఏదో ఈ వ్యాలంటైన్ వ్యాలంటైన్స్ డేకి చిన్న కానుకగా ఒక స్వీట్ ఇద్దామని చెప్పి తనకు తోడుగా వచ్చాను అనమాట.
తను తోడుకొచ్చారు. అయితే ఇప్పుడు ఇదంతా మీరిచ్చిన ఐడియానేనా Strawberry Barfi?
అవునండి,
మీకు కుకింగ్ వచ్చా అండి?
ఏదో స్లైట్గా కొంచెం కొంచెం అప్పుడప్పుడు మా ఆవిడకి హెల్ప్ చేద్దామని అనిపిస్తే కనుక పట్టుకుంటూ ఉంటాను.
పట్టుకుంటూ ఉంటారా గెరిట? ఓకే. అవును, ఇంతకీ మీరేంటి ఫ్యామిలీ ఫ్రెండ్సా లేకపోతే రిలేటివ్సా?
ఫ్రెండ్స్ అండి.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఎప్పటి నుంచి మీరు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్? అంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయినా లేకపోతే?
After marriage friends one year నుండి మేము కలిసి ఉంటున్నాం.
After marriage.
ఓ ఇక్కడ దగ్గర ఒకటే దగ్గర ఉంటారా?
ఇక్కడ దగ్గరలో ఒకే దగ్గర ఉంటున్నాం.
మీది అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజ్?
మాది Love marriage madam.
love Love మ్యారేజా? ఓ ఎలా స్టార్ట్ అయింది మీ లవ్ స్టోరీ ఏది చెప్పండి సునీల్ గారు.
కాలేజ్లో ఒకేసారి జాయిన్ అయ్యాము.
ఓ
అక్కడ కాలేజీలో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అనమాట. ఆ తర్వాత ఇద్దరు ప్రపోజ్ చేసి చేసుకున్నాము.
ఓకే ఓకే,
ఇంట్లో ఒప్పించి ఇంట్లో ఒప్పించాము.
యాక్సెప్ట్.
వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడి
ఏమి ఫైటింగ్స్ ఏం జరగలేదా?
ఫైటింగ్స్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది ఇంట్లో
మీరు చూస్తారా?
అబ్బో
అందరికీ. మా యాక్చువల్ లాస్ట్ ఫైనల్గా అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నాము.
మొత్తానికి వెరీ గుడ్. అది చాలా సక్సెస్ఫుల్ గా ఉంటుంది యాక్చువల్ గా.
ఈసారి ఈ ఫస్ట్ వ్యాలంటైన్స్ డే ఇప్పుడు ఈటీవీ ప్రోగ్రామ్తో అభిరుచితో.
ఇదేనా మీ ఫస్ట్ Valentine's Day?
అవునండి, లాస్ట్ ఫిబ్రవరి అయ్యింది marriage.
Okay okay,
ఈ ఫస్ట్ వ్యాలంటైన్స్ డే ఈటీవీ ప్రోగ్రామ్తో Abhiruchi ప్రోగ్రామ్తో స్టార్ట్ చేస్తున్నాం.
అవునా? సో అయితే ఎలాగో మా ప్రోగ్రామ్ తో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఇంకా మెమరబుల్ గా ఉండిపోద్ది, ఎందుకంటే స్వీట్ స్వీట్ గా ఉండిపోతుంది కదా.
మెమొరబుల్ ఉంటుంది, స్వీట్గా ఉంటుంది.
మంచి కేక్ బర్ఫీ రెడీ అవబోతుంది.
ఫస్ట్ వ్యాలంటైన్స్ డే స్వీట్గా స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఇదే కంటిన్యూ చేస్తారు అనుకో.
ఓ తప్పకుండా అండి, we wish you all the best. ఇది ఇంకా రావాలా మనకి?
ఇంకా తీగ పాకం వచ్చేలా చూడాలండి. తీగ పాకం వచ్చింది కదండి, ఇప్పుడు ప్యూరీ వేసుకోవాలి.
ఇప్పుడు ఇది కలిసేదాకా తిప్పుతూ ఉండాలి కదా జ్యోత్స్న గారు. ఇది కొంచెం దగ్గర పడ్డట్టుంది కదా.
అవునండి, ఇప్పుడు గ్రేటెడ్ కోకోనట్ వేసేయచ్చు.
వేసేసాను, వేసేనా నేను? మనకి బర్ఫీ అనగానే కాస్తైనా కోకోనట్ పడాల్సిందే కదా, లేకపోతే అది బర్ఫీ అవ్వదు.
అవునండి, గీ వేయాలండి,
ఓకే, నెక్స్ట్
ఇలాచీ పౌడర్.
ఇంక ఇప్పుడు ఇది తీసేసుకోవటమేనా?
ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
కొంచెం దగ్గర పడితే
గీ రాసిన ఒక ప్లేట్లోకి.
ఇంకొంచెం దగ్గర పడాలా? ఇదిగోండి, దీనికి గీ అంటారు.
ఈ లోపున దీంట్లో
ఇది ఇంకా దగ్గర పడాలా, సరిపోతుందా?
సరిపోతుంది.
సరిపోతుందా?
సరిపోతుందా?
సరే, యా
తీసేద్దామా? జ్యోత్స్న గారు ఇంకా అయిపోయినట్టేనా?
కాదండి, ఇప్పుడు దీన్ని షే డిఫరెంట్ షేప్స్లో కట్ చేసుకొని దాన్ని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి.
ఓ, సర్వ్ చేసుకోవటమేనా? కట్ చేస్తారా మరి?
ఇది మా హస్బెండ్ చేస్తారు.
మీ హస్బెండ్ చేస్తారా? ఓ, ఆయనకి ఇచ్చేస్తారా ఈ పని?
యా.
ఓకే.
సో నేను ఇందులో ఒక మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఏం మెసేజ్?
ఇందులో ఒక స్మాల్ మెసేజ్, వ్యాలంటైన్ మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాను మా ఆవిడకి. అదేంటో మీరే చూడండి.
అవునా, ఓకే. ఏంటో మెసేజ్ అంట మీకే జ్యోత్స్న గారు, బాగా చూడండి కాన్సన్ట్రేషన్గా. ఓ, నాకు అర్థమైపోయింది మెసేజ్ ఏంటో. ఆయన హార్ట్స్ అన్నీ ఆవిడకి ఇచ్చేస్తున్నారు, ఓ గీసేస్తూనే ఉన్నారు.
సో దీన్ని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే చాలా వండర్ఫుల్గా ఉంటుంది అన్నమాట.
జీడిపప్పుతో గార్నిషా? ఓకే, సో
తర్వాత పీసెస్ తీసుకో.
ఇంకా అలా పీసెస్ కొంచెం ఎండిన తర్వాత అప్పుడు మొత్తం అంతా కొంచెం
తీసేసి మనం సర్వ్ చేసేసుకోవచ్చు. సో కాబట్టి వ్యాలంటైన్స్ డే స్పెషల్గా అలా హార్ట్ షేప్లో ఉన్న బర్ఫీస్ మీ ఆవిడకి గిఫ్ట్ ఇస్తున్నారు అనమాట.